సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే శనివారం నాడు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ సర్గులా గారిని కలిసి సంస్థాగతంగా పార్టీ ఏ రకంగా బలోపేతం చేయాలనే అంశాలు కదా మేడంతో డిస్కస్ చేయడం జరిగింది ఆ డిస్కషన్ లో రాష్ట్ర స్థాయి నుంచి స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే మండల ప్రెసిడెంట్లు కానీ వైస్ ప్రెసిడెంట్లు కానీ అలాగే టౌన్ కమిటీలు కానీ సిటీ కమిటీలు కానీ ఇవన్నీ కూడా త్వరలోనే ఒక నెల రోజుల లోపల ఈ కమిటీలన్నీ కూడా అని చెప్పి నిర్ణయించడం కూడా జరిగింది మరి అందులో భాగంగానే నిన్ననే మరి రామ్ కుమార్ ఒకసారి లేచి ఉంచారు తూర్పుగోదావరి జిల్లా సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికుల కి జిల్లా కార్మిగా అపాయింట్ చేయడం జరిగింది అది ఆర్డర్ చెత్తండి ఆర్డర్ చెప్పాలి రండి ఎవడారు మార్టిన్ గారు ഇവിടെ വരല്ലേ അതേ ഇതാ ഇ പോയേ കേറവാളെ അങ്ങോട്ട് സർ അടി ഹൈലൈറ്റ് ഉച്ചായി മാട്ടുണ്ട് ജില്ല മുടപാടി റാർഡൻ ഇതെന്താ റാർഡൻ സാറേ ഇല്ലല്ലേ സർ എല്ലാം ഡോണ്ട് സർ చెప్పి జక్కపూడి రామ్మోహన్ రావు గారి హయాంలో క్వారీ లారీ ఓనర్స్ లారీ డ్రైవర్స్ యూనియన్ కి అధ్యక్షుడిగా పనిచేసే చాలా కాలం ఈయన కూడా రీసెంట్ గా మన జనవరి ఫస్ట్ రోజున క్వారీ లారీ డ్రైవర్స్ యూనియన్ కి అధ్యక్షుడిగా ఎన్నుకోవటం ఎన్నుకోవడం జరిగింది మరి ఇతన్ని మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా సంఘటిత అసంఘటిత కార్మికుల దానికి జిల్లా సార్మెన్గా ఎదుర్కోవడం జరిగింది గతంలో మనందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ అలాగే ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ అలాగే ఇండియన్ నేషనల్ మహిళా కాంగ్రెస్ అలా ఉంది దానికి ఆల్ ఇండియా లెవెల్లో ప్రెసిడెంట్ గా రెడ్డి గారు కె రెడ్డి అని ఆయన ఉండేవాడు స్టేట్ కి ఆయన ప్రెసిడెంట్ అలాగే ఇండియా లెవెల్లో కూడా ఆయన ప్రెసిడెంట్గా ఉండేవాడు ఆయన హయాంలో ఐఐటిసి బాగా ఫ్లరిష్ అయింది భారతదేశంలోనే ఏంటి అంటే గుర్తింపు తీసుకురావడం జరిగింది ఆయన అనారోగ్య కారణాల వల్ల ఏజ్ అయిపోవటం వల్ల అది ఏజ్ కూడా చాలా ఎక్కువ నైన్టీ దాటుకొని ఈ మధ్య కాలంలో అంటే గత పది సంవత్సరాల నుంచి చాలా మంది వ్యక్తులు సంజయ్ రెడ్డి గారి పేరు మీద లెటర్ ఏంటంటే ప్రింట్ చేసేసుకుని వాళ్ళే జిల్లా అధ్యక్షులు వాళ్ళే రాష్ట్ర ఆఫీసు బ్యారర్స్ వాళ్ళే నేషనల్ ఆఫీసు బ్యారర్స్గా డిక్లేర్ చేసేసుకుని చాలా ఫ్రాడ్ చేయడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వారు సంజయ్ రెడ్డి గారిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అది అలా వదిలేసి కొత్తగా అంటే కాంగ్రెస్ పార్టీలోనే సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఐఐటీసీఏ మళ్ళీ కంటిన్యూ చేస్తే ఆ లైబిలిటీస్ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ మీద పడతాయని ఉద్దేశంతో ఈ కేసీ అని అంటే సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అని చెప్పి పెట్టడం జరిగింది ఇది ఆల్ ఇండియా లెవెల్లోనే లోనే ఇది ఉంది ఇది ఆల్ ఇండియా లెవెల్ నుంచే జిల్లా కాంగ్రెస్ నుంచి అపాయింట్ చేయడం జరుగుతుంది జిల్లా కాంగ్రెస్ చైర్మన్ ఇతన్ని ఆల్ ఇండియా నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందండి ఆల్ ఇండియా అసంఘటిత కార్మికుల సంఘం ఆయన అక్బర్ రోడ్ నేషనల్ కాంగ్రెస్ విద్య రాజ్ ఆయన ఆల్ ఇండియా సంఘటిత అసంఘటిత కార్మికులకి ఆయన చైర్మన్ ఆయన జిల్లా గా అపాయింట్ చేయడం జరిగింది ముఖ్యంగా మరి మన రాజమండ్రిలో చాలా వరకు అంటే తూర్పుగోదావరి జిల్లాలో చాలా మంది ఐఎన్టీసి బ్రాండ్ మీద మేము ఏదో జిల్లా ప్రెసిడెంట్ లేకపోతే నేను ఏదో స్టేట్ ఆఫీస్ పెట్టరు అని చెప్పి ఇప్పటికీ కూడా కొంతమంది అనాథరేయుడిగా కొనసాగుతున్నారు నేను సంజయ్ రెడ్డి గారితో నిన్న ఫోన్లో మాట్లాడా అయింది ఈ నీవాళ్ళని అసలు ఏ చల్లవాళ్ళని చెప్పి ఆయన చాలా క్లియర్ గా చెప్పారు కాబట్టి ఒక మీదట కాంగ్రెస్కి అనుబంధంగా ఉండే అన్ని ఏదంటే కేకేసి సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికులు కాంగ్రెస్ అనేది ఉంటుంది దానికి మరి అనుబంధంగానే ఈ విభాగాలు ఏదైతే సంఘటిత కార్మికులు అంటే పేపర్ బిల్ లాంటి ఇండస్ట్రీస్ లో ఏదైతే మీద పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ సంఘటిత కార్మికులు అలాగే ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే కార్పొరేటర్స్ కానీ లేకపోతే తాపి కూడా అసంఘటిత కార్మికులు వస్తారు సంఘటిత కార్మికులైనా అసంఘటిత కార్మికులైనా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కేటీసీ అంటర్లోకి వస్తారు దాని ద్వారానే ఇక కార్యక్రమాలు కూడా జరుగుతాయి రేపు ఒక వారం రోజుల్లో ఏరియాలో ఉన్నటువంటి లారీ డ్రైవర్స్ యూనియన్ కూడా అగ్రిమెంట్ జరపాల్సి ఉంది మరి ఈ ఆధ్వర్యంలోనే కేకేసి ఆధ్వర్యంలోనే ఆ వానర్స్ అందరితో కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది ఆల్రెడీ వానర్స్ అందరికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది దగ్గర దగ్గర ఏడు వందల ఎనభై లారీ డ్రైవర్స్ ఆ యూనియన్ లో ఉన్నారు ఈ లారీ డ్రైవర్స్ యూనియన్ లో ఉన్నారు వాళ్ళందరూ కూడా అగ్రిమెంట్ కింద వస్తారు వాళ్ళకి చేయడం అగ్రిమెంట్ చేయడం జరుగుతుంది అలాగే పేపర్ బిల్లులో కూడా ఐఎన్టీసీ బ్రాండ్ మీద కొంతమంది కొనసాగుతున్నారు అనాథరాజుడిగా వాళ్ళ వ్యాలిడిటీ కాదు నేను ఏసీఎల్ తోటి డిసిఎల్ తోటి మాట్లాడి ఆ కమిటీ కూడా తొలగించి కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో పేపర్ బిల్లులో కూడా నూతనంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేకేసీ యూనియన్ కొత్తగా అంటే యూనియన్ అంటే అదే ఉంటుంది ఐఐటిసి వాళ్ళు ఇందులో వస్తారు కొత్తగా బాడీ ఎన్నుకుని వాళ్ళే రేపు పెద్దట ఈ కార్యక్రమాలన్నీ కూడా అగ్రిమెంట్ విషయాల్లో కానీ మేనేజ్మెంట్ తో మాట్లాడే విషయాల్లో కానీ వాళ్ళే అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అలాగే త్వరలోనే మరి జిల్లాకు సంబంధించి జిల్లా కమిటీ కానీ లేదా నగర కమిటీ కానీ లేదర్ కానీ అన్ని కూడా త్వరలోనే అపాయింట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది ముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో మన రాజమండ్రిలో ఒక టూరిస్ బ్యాక్ డ్రైవర్స్ అందరికీ కూడా వాలంటరీగా నేను నాలుగు వందల డెబ్భై మంది డ్రైవర్స్కి పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది అంటే నా సొంత డబ్బులు తోటి వాళ్ళందరికీ ఉచితంగా పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించా ఇప్పుడు కూడా అందరికీ ఉచితంగా చేయించదాచలేదు ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ లో గా జాయిన్ అయ్యి వంద రూపాయలు సందా కడతారు వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది దానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కానీ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కానీ డబ్బులు కట్టాలి ఆ డబ్బులు ఏమి కట్టకలేదు వాళ్ళు ఫ్రీగానే చేయద్దాం వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ లో నంబర్ అయ్యి వంద రూపాయలు సందా వాళ్ళందరికీ కూడా ఉచితంగానే వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది పత్రికా సోదరులు చాలా మంది ఇన్సూరెన్స్ లో జాయిన్ అయ్యేది యాక్సిడెంట్ అయితే పది లక్షల రూపాయలు శాశ్వత అన్నయ్య వైకల్యం అయితే పదివేలు బ్రహ్మాండీ ఏదైనా అన్యాకల్యాంగితే పక్షాతం అలాంటివి వస్తే పది లక్షలు అలాగే వైద్య లక్ష్యులకు హాస్పిటల్ అయితే ముప్పై వేలు లో ఏదైనా దెబ్బ తమితే అరవై వేలు అలాగే విద్యా ప్రయోజనం కోసం పిల్లలకి లక్ష రూపాయలు అలాగే పాపాలు వెళ్ళిపోతే లక్ష రూపాయలు కుటుంబ రవాణా ప్రయోజనం ఇరవై ఐదు వేలు అంత్యక్రియలకు ఐదు వేలు ఇరుగిన ఎన్నికలకి అయితే లక్ష రూపాయలు అలాగే మానసిక అనారోగ్యం అయితే కన్సల్టెన్సీ మొత్తం ఖర్చులైన ఉచితం ఇలాగ అనేక స్కీ అయినటువంటి బెనిఫిట్స్ తోటి పోస్టల్ ఇన్సూరెన్స్ దీని పేరు అదే ఇండియన్ పోస్టల్ ఇన్సూరెన్స్ ఇది ప్రభావి పోస్టల్ బీమా పథకం ఇది ఆదిత్య గ్రూప్ జిల్లా ఉంది అది ఈ స్కీమ్ ద్వారా అందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది సబ్జెక్టు కండిషన్ ఏంటంటే వాళ్ళు మా కాంగ్రెస్ స్టేడ్ యూనియన్ లో మెంబర్షిప్ తీసుకోవాలి వంద రూపాయలు కట్టి అలా తీసుకున్న అందరికీ కూడా ఉచితంగా ఈ పథకం ద్వారా అందరికీ కూడా మరి చేయించడం జరుగుతుంది కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి లారీ డ్రైవర్లు కానివ్వండి లేకపోతే ట్రాఫీ బలు కానివ్వండి రాజ్ బెల్డర్స్ కానివ్వండి యాక్చువల్ గా ఈ రాజమీర్లో చాలా రంగాలుగా నేనే అధ్యక్షుడు వేరే అధ్యక్షులు చేసేది ఆఫీస్ సంఘాలు కానివ్వండి ఎక్స్బిల కానివ్వండి లేదా పార్టీ వర్కర్స్ కానివ్వండి డ్రైవర్స్ చాలా ఆశాను వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ సభ్యత్వం తీసుకోండి ఇది చాలా బెస్ట్ ఇన్సూరెన్స్ పాలసీ మీ అందరికీ కూడా ఉచితంగా ఇన్సూరెన్స్ పాలసీ మేము అమలు చేసే విధంగా చూస్తాం దీనికి ఏదో చేయించు ఉద్దేశం అన్నది కూడా ఉండదు ఎందుకంటే పత్రికా సహదారులకు అందరికీ కూడా చాలా బెస్ట్ పాలసీ ఫాలోఅప్ చేసి ఏ యాక్సిడెంట్ అయినా లేకపోతే సడన్ యాక్సిడెంట్ డెత్ అయినా కూడా వాళ్ళకి మేమే దగ్గర ఉండి ఫాలో అప్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి అమ్మలు రుచి బాధ్యత కూడా మేమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం ఇది జీవనది లాంటిది నది ప్రయోజనంతో ఉంటది బోళ్ళు సెలయర్లు వస్తాయి కలుస్తాయి ఆ సెలహర్లు మధ్యలో ఎండిపోతూ ఉంటాయి దాన్ని లైట్గా తీసుకువెళ్ళి పెట్టించుకునేసారు ఎన్ని ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ కూడా చాలా వరకు ప్రతి ఒళ్ళు స్వార్థ నాకేంటి అనే పద్ధతిలో ఉన్నది దాని గురించి మనం పెద్ద పట్టించుకోలేదు మనం ప్రజలకే సేవ చేయాలి అనే ఎవరికి వెళ్తే వెళ్ళిపోతాం ఇప్పుడు ఏమంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందంటే వైఎస్ఆర్ సిపి మొత్తం వచ్చేసి సిద్ధంగా వచ్చేస్తారు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఎవరు ఇక్కడ కూర్చున్నారు ఎక్కడ వెనకాల లేకపోతే దూరంగా చేతికి పెట్టుకుంటారు ఎన్ని మామూలు సహజంగా ఎన్ని చెప్పడం ఎన్ని సహజం అండి ఇదేంటంటే ఇప్పుడు మనకి తంగుడూరు ప్రకాశం లాగా లేకపోతే మనకి ఈ ఎవరు మన వాయులాల్ గోపాల కృష్ణ అలాంటి రాజకీయ నాయకులు ఎవరైనా ఏపీ నాయకులు లాగా ఎవరు లేరు ఇప్పుడు అంటే పొలిటిక్స్ ఇదే బిజినెస్ లాగా తయారు చేస్తారు చాలా మంది ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ చంద్రబాబు జగన్ కూడా இது விஜினென்ஸ் அந்த ஆர் டூஇங் பிஜினெஸ் பாலிடிக்ஸ் அது பெற ஆலோசிச்சு பிரதே ஆலோசிக்கலாம் எவ்வளோ அந்த வாழ்க்கை பிரஜிலக்கே அல்ல திட்டே பிரஜால எடுத்தே மொழ நாயக்கே திட்டக்கூடாது